Kishore ఒకే స్ప్రే collector.
Secretary AP Revenue Services, Treasurer AP Revenue Services.
నిజంగా అంటే రెవెన్యూ డే ఉందని నేను ఎప్పుడో సబ్ కలెక్టర్గా ఉన్నప్పుడు చేశాము. తర్వాత మళ్ళీ పార్టిసిపేట్ చేయటం ఈరోజే, అంటే కలెక్టర్గా చేయటం ఒక అదృష్టంగానే భావించాలి. ఎందుకంటే ఇప్పుడు కూడా మనకు వస్తున్నటువంటి ట్రెడిషన్స్ ఇవన్నిటిని కూడా కంటిన్యూ చేసే విధంగా ఉండాలి. So I'm very happy, government కూడా దీన్ని అంటే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, డివిజన్ ఆఫీసెస్లో, అదేవిధంగా ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత తహసీల్దార్స్ అందరూ కూడా మీ మీ మండలాల్లో చేసి వచ్చారని అనుకుంటున్నాను. చేయకపోతే ఏదో ఒక టైంలో ఈరోజు కంప్లీట్ చేయాలి. ఎందుకంటే మీరు, నేను కూడా రెవెన్యూ ఎంప్లాయీనే, we are అంటే నన్ను కూడా రివ్యూ చేసేది సీసీఎల్ఏ గారు. సో దో I అంటే కలెక్టర్గా ఎన్నో డిపార్ట్మెంట్స్ చూసుకుంటున్నప్పటికీ అల్టిమేట్లీ నా పర్ఫార్మెన్స్ అప్రైజల్ చేసేది కానీ, ఏ ఇష్యూస్ ఉన్నా నా చూసుకునేది కానీ సీసీఎల్ఏ గారే చూసుకుంటారు. It ultimately go to principal secretary revenue. So సిస్టంలోనే ఇన్బిల్ట్గా ప్రతి ఒక్క ఐఏఎస్ అధికారి రెవెన్యూ డిపార్ట్మెంట్తో పుట్టి ultimately all his career he'll be going in revenue department. ఎప్పుడోసారి వెళ్తానే ఉంటారు. కలెక్టర్ అయిన తర్వాత కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్తో ఆ బంధం అనేది కంటిన్యూస్గా ఉంటుంది టిల్ రిటైర్మెంట్. సో ఈరోజు మనం ఈ రెవెన్యూ డే సందర్భంగా మీరు కూడా ఒకసారి ఆలోచించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ తిరిగి ఆ గౌరవాన్ని ఎట్లా తీసుకురాగలం అనే దాంట్లో మీరు ఒక్క ఆలోచించాలి. నా సైడ్ నుంచి దాంట్లో there are many ways, అంటే చాలా పద్ధతుల్లో మళ్ళీ ఆ తిరిగి ఆ గౌరవాన్ని తెచ్చుకోవచ్చు. నేను పాటించేది, I also request everyone, మీరు కూడా పాటించాల్సింది, మనకి ఎంపతి అనేది ఉండాలి. ఎంపతి అంటే జాలి, దయ, వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా మనము కొంచెం అంటే మనకు వచ్చినట్టుగా ఎంపతి అంటే ఏంటంటే కరెక్ట్ చెప్పాలంటే ఆ సమస్యకి ఒక వారధిలాగా they are not able to access. మనం అనుకుంటాం ఏముంది నేను, మీరు అందుబాటులో ఉన్న తర్వాత యాక్సెసిబుల్గా ఉన్న తర్వాత ఎలా కమ్యూనికేట్ చేస్తారు వాడితోటి మనకు తెలిసి ఉంటుంది. ఒకడు 10 సార్లు వస్తాడు, వాడికి ఆల్రెడీ నువ్వు చెప్పుంటావు. How you react to common man's problem, that is the most important thing. నేను కూడా మీ నుంచి అది చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. చాలామంది ఉన్నారు, బాగానే ఉన్నారు. టిల్ this date కనీసం ఒక్క నిమిషం అన్నా వాళ్ళకి టైం ఇస్తాను. వాళ్ళకి ఏంటంటే కలెక్టర్తో విన్నాడు మా సమస్య అంటేనే వాళ్ళకి అదొక చాలా రిలీఫ్ ఇస్తుంది. విన్నాడు, కదులుతుంది, అడ్రస్ చేశాడు, డిఆర్ఓకు అడ్రస్ చేశాడో, తహసీల్దార్కి అడ్రస్ చేశారో, జేసీ గారికి అడ్రస్ చేశారో, అటు నుంచి ఫ్లో అయితే స్టార్ట్ అయింది, ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిందని ఎవ్రీడే నా దగ్గరికి వచ్చిన వాళ్ళని ఖచ్చితంగా నాకు తెలిసి most of you will agree with me, ఖచ్చితంగా అందరినీ చెక్ చేసే మాట్లాడే వాళ్ళతో పంపిస్తాను, ఎంత బిజీగా ఉన్నామని. I also expect same from you.